హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. చిన్న షార్ట్ రీడింగ్ అండి. మీ లవ్ లైఫ్లో మేజర్ ఆర్కానా కార్డ్స్ తీస్తున్నాను. మేజర్గా ఏం చేంజ్ అవుతుంది? ఇప్పటి వరకు మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజ్ లేదనుకుంటే ఇప్పుడు ఎలాంటి చేంజ్ రాబోతుంది? ఓకేనా, చూద్దాం. మీ లవ్ లైఫ్లో మేజర్గా ఎలాంటి చేంజ్, ఎలాంటి షిఫ్ట్స్ చేంజ్ అవుతున్నాయి? The judgement, the hermit, the tower, the star. ఒక్కొక్క కార్డు క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? Spirit and guidance ancestor video చూస్తున్న మా వ్యూవర్స్కి మేజర్ మేజర్ ఆర్కానా కార్డ్స్ తీశాను. మేజర్గా ఏం షిఫ్ట్ అవుతున్నాయి వాళ్ళ లవ్ లైఫ్లో? ఇప్పటి వరకు షిఫ్ట్ అవ్వనివి ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నాయి. అది ఏ విధంగా? జడ్జిమెంట్కి clarification ace of pentacles, the హెరోపెంట్కి clarification ace of wands, the టవర్కి clarification nice, the tower, టవర్కి clarification queen of wands. Okay, cheat చేసి పరిగెత్తి పరిగెత్తి మీ నుంచి పరిగెత్తి కమ్యూనికేషన్ చేయకుండా ఉన్న మీ పర్సన్ ఎవరైనా ఉండుంటే జడ్జిమెంట్ అనేది మీకు రాబోతుంది. హెర్మెంట్తో చాలా చాలా డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తున్నారు. సడన్గా మీ వైపు వాళ్ళ అడుగులు పడతాయి. మీ వైపుకు పాజిటివ్గా ఒక స్టెప్ తీసుకుంటారు. టవర్కి క్లారిఫికేషన్ టవరే వచ్చేసిందంటే బిగ్ చేంజ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. ఓకేనా? ఇదండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ లవ్ లైఫ్లో చాలా మేజర్గా కొత్త సంవత్సరంలో చేంజ్ అవుతుంది. క్లారిటీగా నిర్ణయాలు అయితే మీరు తీసుకుంటారు. ఓకేనా? Thank you, bye.